Welcome to seven news Telugu బులెటిన్. ముందుగా హెడ్లైన్స్. ఉత్తరాఖండ్ గంగా నది వద్ద ప్రార్థనలు నిర్వహించిన ప్రధాని నరేంద్ర మోడీ. దగ్గుబాటి ఎవరు చేయని సాహసం చేశారు సీఎం చంద్రబాబు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మంత్రి నాదెండ్ల మనోహర్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉత్తరాఖండ్లోని ముఖ్వాను సందర్శించి శీతాకాలపు గంగామామ ఆలయంలో ప్రార్థనలు చేశారు. గంగోత్రి చేరుకోలేని శీతాకాలంలో భక్తులు ఇక్కడ గంగమామను పూజిస్తారు. కాబట్టి ఈ పవిత్ర స్థలం లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది.
పద్మేసితాం పద్మన్నాం తామహోపయ్యం శ్రీం
व्यासीदन्तरिक्षगुं शिष्णोदोः शवमृततः
विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। बोलो गंगा मैया की जय। पापापहार दुर्कारी तरंगकारी
शवमृततः
विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। बोलो गंगा मैया की जय। पापापहार दुर्कारी तरंगकारी स्वस्ति न इन्द्रो बृहस्रवाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः।
रक्षो
बरालंकृति हिष्टा सा शशिशेखराय खिल्लति सोणादि संसेविता देया पाप विनाशनी मकर आवातामावा जातवेदो लक्ष्मी मनवगामिनीं यस्यामृविन्देयाम कामः संपुर्गाणाम् असपूर्वां रथमध्यां हस्तिनाथ प्रमोदनं श्रम देवीमुपभे त्रिमां देवीस्तां काम सोस्मितां हिण्ण प्रकारां माद्रां ज्वलन्तीं त्रिपतां सर्पयन्तीं पद्मे सीतां पद्मण्णां तां होपय्यं श्रीं माता सविता त्वमेव त्वमेव बन्धु सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव। नमामि गङ्गे तव पादपङ्कजं तुलासर्वं तव
व्यासीदन्तरिक्षगुं शिष्णोदोः शवमृततः
विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो बृहस्पतिर्दधातु। बोलो गंगा मैया की जय। पापापहार दुर्कारी तरंगकारी स्वस्ति न इन्द्रो।
बृहस्वाः स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो हरि।
మాజీ మంత్రి దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రపంచతత్వ నాయకత్వంపై అధ్యయనం చేసి పుస్తకం రాశారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. విశాఖపట్నంలో దగ్గుబాటి రాసిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు నా తోడలుడు ఎన్టీఆర్ వద్ద ఇద్దరం అన్ని నేర్చుకున్నాం. ఆయన ఓ పుస్తకం రాస్తారని నేనెప్పుడూ అనుకోలేదు. రచయిత కానటువంటి రచయిత వెంకటేశ్వరరావు ఎవరూ చేయని సాహసాన్ని ఆయన చేశారు. ప్రపంచ చరిత్రలో ఆది నుంచి ఇప్పటి వరకు మొత్తం వివరాలను పుస్తకంలో పొందుపరిచారు. ఎన్ని కష్టాలున్నా సంతోషంగా కనిపిస్తారు. గత ప్రభుత్వ విధ్వంస పాలనతో అందరం ఆవేదన చెందాం. గీతం వంటి ఉత్తమ విద్యా సంస్థను ఏం చేశారో చూశారు. ఇటీవల ఎన్నికల్లో దగ్గుబాటి పురంధేశ్వరి చొరవను అందరం చూశాం. రాష్ట్ర ప్రజలకు మంచి చేసేందుకు అది ఉపయోగపడిందని చంద్రబాబు అన్నారు.
కలిసి ఉన్నాం నలభై ఏళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్. కానీ ఆయనలో ఇంత డెప్త్ ఉంది, ఒక పుస్తకం రాస్తాడని నేను ఎప్పుడు ఊహించను. ఆయన చెప్పినప్పుడు నేను అడిగాను, మీరే రాశారా అని అడిగాను. ఎవరికైనా డౌట్లు ఉంటాయి, కానీ ఆయన రైటర్ కాదు, ఇప్పుడు కూడా కాదు. కానీ రైటర్ కానటువంటి రైటర్ ఈయన, రచయిత కానటువంటి రచయిత. ఈరోజు ఏదైతే అటెంప్ట్ చేశారో అది కూడా చూస్తే ఎవరు చేయనటువంటి పుస్తకం కోసం చేశారు. ఆ విషయాలు కూడా మనం ఒకసారి మాట్లాడుకుంటాం. అదే సమయంలో దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఇటీవల ఎన్నికలు నేను చూశాను వారిని. వారు చూపించిన చొరవ కానీ, వారు నడిపించిన విధానం కానీ, దానివల్ల మళ్ళీ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి జరగడానికి ఉపయోగపడింది. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక చారిత్రక అవసరం మొన్న ఎన్నికలు, అందరూ ఆవేదన పడ్డాం. గీతం లాంటి వన్ ఆఫ్ the best ఇన్స్టిట్యూట్ని ఏం చేశారో మీరు చూశారు. ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ రావాలని కోరుకునే సమయంలో ఇక్కడ డెమాలిషన్ చేసే పరిస్థితికి వచ్చారంటే చాలా బాధేస్తుంది. అలాంటి అన్నీ మనం చూసాం. అయినా కూడా ఈరోజు ఇక్కడనే భరత్ కూడా ఉన్నాడు. కానీ ఆయన కష్టం ఇంకా లేదు దీంట్లో, ఇప్పుడిప్పుడే ప్రారంభం అయ్యింది. కానీ మూర్తి గారిని చూశాను, ఆయన ఒక చరిత్ర సృష్టించాడు. భావి తరాలకి ఒక్కోసారి ఒక్కొక్క చరిత్ర. ఆయన కూడా చూసి నేను అడిగాను ఒకరోజు, మీరెందుకు గీతం ఇన్స్టిట్యూట్ పెట్టారని అడిగాను.
ప్రతి ఒక్కరి జీవితంలో. ఎందుకంటే ఈరోజు వెంకటేశ్వరరావు గారు రాసిన పుస్తకం ప్రపంచ చరిత్ర. ప్రపంచ చరిత్ర కూడా ఇప్పుడే వెంకయ్యనాయుడు గారు మాట్లాడినట్టు మనుషుల్లో ఆ సమయంలో కలిగే ఆవేశాలు కానీ, ఆ సమయంలో కలిగే ఒక ఎమోషన్స్ కానీ డిస్టర్బ్ అయినప్పుడు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి గీతం యూనివర్సిటీ చూస్తే మూర్తి గారి రెండో అబ్బాయికి సీట్ ఇవ్వలేదు. ఏదైతే విజయవాడలో ఉన్నటువంటి సిద్ధార్థ ఇవ్వకపోతే, నేను అడిగితే సీట్ ఇవ్వలేదు, నీకంటే పెద్ద ఇన్స్టిట్యూట్ పెడతా, గొప్ప ఇన్స్టిట్యూట్ పెడతా అని గీతం స్టార్ట్ చేసిన వ్యక్తి మూర్తి గారు. ఇది నమ్మడానికి శక్యం కాదు, కానీ ఇది వాస్తవం. ఆయన చెప్పిన మాటలు ఇవి నాకు. అలాంటివి చరిత్రలో చాలా జరిగే పరిస్థితి వస్తుంది. అందుకని భరత్ పైన కూడా చాలా బాధ్యత ఉంది, నాకు ఒక నమ్మకం కూడా ఉంది. మూర్తి గారి స్ఫూర్తి ఉంది, ఈ ఇన్స్టిట్యూట్ని బ్రహ్మాండంగా చేస్తారని చెప్పి ఆశిస్తున్నా. వెంకటేశ్వరరావు గారు ఆయన జీవితమే ఒకసారి కానీ ఇది చేసుకుంటే ఆయన చెప్పినట్టు ఆయన ఒక డాక్టర్. డాక్టర్గా చేసిన తర్వాత ఆయన చేయాల్సింది ప్రాక్టీస్ చేయాల. ప్రాక్టీస్ చేయాల. మంత్రిగా మంత్రిగా ఉండి డాక్టర్గా ప్రాక్టీస్ చేశాడు, అది వేరే విషయం. ఆయనకు మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ ఇస్తే ఈయన ప్రాక్టీస్ చేశాడు.
పీడీఎస్ ధాన్యం అంటే కేవలం స్మగ్లింగ్ కోసమే అన్నట్లుగా వైసీపీ పాలకులు మార్చేశారని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఒక మాఫియాలా ఏర్పడి ధాన్యాన్ని పేదలకు దక్కకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శాసనసభలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కొండబాబు, కూన రవికుమార్, వెనిగండ్ల రాము తదితర సభ్యులు అడిగిన ప్రశ్నలకు నాదెండ్ల మనోహర్ సమాధానమిచ్చారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడే వారిపై గతంలో కంటే కఠినమైన సెక్షన్లతో కేసులు నమోదు చేస్తున్నామని తెలిపారు.
ఈ రోజుకి కూడా చాలా కుటుంబాలు దీనిపైనే ఆధారపడి ఉంటాయి అధ్యక్ష. రేషన్కి ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వ్యవస్థని ఎట్లా మార్చేశారంటే, పీడిఎస్ రైస్ అంటే కేవలం స్మగ్లింగ్ కోసం ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కింద దీనికి ఒక ఒక డీప్ రూటెడ్ మాఫియాని క్రియేట్ చేసి రాష్ట్రానికి తీవ్రమైన నష్టం కలిగించారు అధ్యక్ష. అంటే ఎంత దారుణంగా ఉందంటే, ఒక ప్రాంతమే కాదు అధ్యక్ష, కేవలం నేను కే ఒక రైస్ మిల్లర్లే నేను ప్రస్తావించాను, ఎందుకంటే అందరి పాత్ర దీంట్లో బాగా లోతుకి వెళ్ళిపోయింది అధ్యక్ష. మేము ధాన్యం ఏ విధంగా సేకరిస్తాం, అసలు అవసరం ఎంత అని మీరు అన్నారు బుచ్చయ్య చౌదరి గారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏటా మనకి ప్రొడక్షన్ దాదాపు కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల అధ్యక్ష. అందులో మనకి మార్కెట్లోకి వచ్చేది ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు. ఎనభై లక్షల మెట్రిక్ టన్నులకు గాను మిల్లర్స్ దగ్గరికి మనం పంపించి కస్టమ్ మిల్ రైస్ చేయగలిగేది నలభై లక్షల మెట్రిక్ టన్నులు. ఈ నలభై లక్షల మెట్రిక్ టన్నులోనూ దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్ కోసం ఉపయోగించుకుంటాం అధ్యక్ష. జాతీయ సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి బ్యాలెన్స్ స్టాక్ ఇచ్చేసి దేశంలో ఎక్కడ ఉపయోగం ఉన్నా కూడా ఆ నిల్వలు వాళ్ళు మార్చుకుంటారు అధ్యక్ష. ఆయన అడిగారు రైస్, ఆయన దాని రైస్ గురించి కూడా చెప్పాను నేను. ఆ విధంగా కొనసాగుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని కావాలని కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం, స్వప్రయోజనాల కోసం ఎంతో నష్టం కలిగించారు అధ్యక్ష. ఇందాక కూనా రవికుమార్ గారు అడిగారు, చాలా సంతోషం, మీకు కొన్ని వివరాలు చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ధాన్యం జప్తు చేసింది డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మెట్రిక్ టన్నుల అధ్యక్ష. ఫైవ్ ఇయర్స్లో రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. కూటమి ప్రభుత్వం వచ్చినాక కేవలం ఆరు నెలల్లో మేము జప్తు చేసింది అరవై వేల మెట్రిక్ టన్నుల అధ్యక్ష. అంటే almost seventy eight percent of what the previous government has done in the past five years. అక్కడ జరిగిన తనిఖీల్లో ఒకే రోజున దాదాపు యాభై వేల మెట్రిక్ టన్నులు ధాన్య రైస్ మేము సీజ్ చేసాం అధ్యక్ష. Fifty thousand metric tons. అందులో ల్యాబ్కి పరిపి ల్యాబ్కి పంపించి అనాలిసిస్ వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా మేము నిర్ధారించాం అధ్యక్ష. పదమూడు సంస్థలపైన, గోడౌన్స్ పైన కేసులు పెట్టాం. వాళ్ళపైన సిక్స్ ఏ కేసెసే కాకుండా ఈ section seven of essential commodities act.
M L C ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి తనపై చేసిన విమర్శలకు ప్రజలే సరైన సమాధానమిచ్చారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి విమర్శలకు సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం తనకు లేదన్నారు. ప్రజా తీర్పు కాంగ్రెస్ పాలనకు చెంపపెట్టు లాంటిదని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనకు గత పార్లమెంట్ ఎన్నికల్లోనే ప్రజలు మరి కర్రు కాచి వాత పెట్టారు. ఈ ఎన్నికల్లో మరి పూర్తిగా తమ అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడేటువంటి విషయాల మీద నేను స్పందించదలుచుకోలేదు. ఆయన గాలి మాటలు మాట్లాడుతుంటే నేను మాట్లాడుతూ ఉంటే ఆయనకు అలసిగా కనిపిస్తుంది. కాబట్టి ఆయన మాటలకు వ్యక్తిగతంగా ప్రభుత్వపరమైన అంశాలు కావచ్చు, విధానపరమైనటువంటి అంశాల మీదనే తప్పకుండా మాట్లాడతాను. నా మీద గాలి మాటలు మాట్లాడినప్పుడు నేను జవాబు చెప్పుకోవాల్సినటువంటి, సంజాయిషి చెప్పుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఆ ప్రజలు తీర్పే నా గురించి ఈ ఎన్నికల ప్రచారంలో ఇష్టారాజ్యంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తెలంగాణ ప్రజలు ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు ఏదైతున్నదో ఆ తీర్పే కాంగ్రెస్ పార్టీకి, పాలక పార్టీకి చంపచెల్లుమనిపించింది. నా మీద విమర్శకు సరైన జవాబు తెలంగాణ ప్రజలే చెప్పారు.
రెఫరెండం అన్న ఈ ఎన్నికలను రెండు కోల్పోయింది కాంగ్రెస్. ఈ మేధావులు ఇచ్చిన తీర్పును ఎట్లా చెప్తారు?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ, అది రైతులకు మరి ఎకరాకు పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, కౌలు రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేలు ఇచ్చేటువంటి నిరుద్యోగ భృతి కానీ, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఇవ్వాల్సినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు కానీ, దళిత కుటుంబాలకు ఇవ్వాల్సినటువంటి పన్నెండు లక్షల రూపాయలు కానీ, ఆడబిడ్డలకు ఇవ్వాల్సినటువంటి స్కూటీ, మోటార్ సైకిల్ కానీ ఏవైతే హామీలు ఇచ్చారో ఇప్పటికైనా హామీలు అమలు చేసే దిశగా ఉండాల్సిందిగా నేను తెలంగాణ ప్రజానీకం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. త్రీ వన్ సెవెన్ కారణంగా, జీవో త్రీ వన్ సెవెన్ కారణంగా ఉద్యోగస్తులు కానీ ఉపాధ్యాయులు కానీ ఏదైతే నష్టపోతా ఉన్నారో, ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ యొక్క సమస్యను కూడా సానుకూలంగా ఇప్పటికైనా పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. నల్గొండ, ఖమ్మము, అదేవిధంగా వరంగల్ సంబంధించి మేము ప్రత్యేకంగా పార్టీలో చర్చించి ఆ మూడు జిల్లాలలో పార్టీ బలపడడం కోసం కావలసినటువంటి చర్యలు ఏ రకంగా ఉండాలో ప్రత్యేకంగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించి ఆ జిల్లాలో కూడా బలపడడం కోసము, ప్రజల మద్దతు కూడగట్టడం కోసము తప్పకుండా ప్రయత్నం చేస్తాము. ఎన్నికల్లో కొంత మేము విజయం సాధించకపోవడానికి కొంత మా లోపం కూడా కారణమే. ఆ లోపాలన్నీ కూడా సరిదిద్దుకొని.
ఉభయ రాష్ట్రాల రైతుల ప్రయోజనాలు, ప్రజల అభివృద్ధి కోరుకునే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబుపై అర్థం పర్థం లేని అసత్య ఆరోపణలు చేయడం తగదు. కృష్ణా ట్రిబ్యునల్ ప్రకారం ఆంధ్రాకు నీటి వాటా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగానే అడుగుతున్నామని, రాజకీయ ఉనికి కోసం రాద్ధాంతాలు చేయొద్దని మీడియాతో మాట్లాడుతూ తెలిపారు మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రైతుల ప్రయోజనాలు బాగుండాలని, ఉభయ తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజల అభివృద్ధిలో నడవాలని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, అంటే తెలంగాణలో తమ రాజకీయ పబ్బం కోసం, తమ రాజకీయ ఉనికి కోసం పదే పదే ఇట్లా ఏపీ మీద మరి అవాస్తవమైనటువంటి ఆరోపణలు చేయడం తగదు అని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. నిన్ననే మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే రోజుకి పదివేల క్యూసెక్కుల నీరు తరలించిపోతున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ఏదైతే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటానే తీసుకుంటున్నాం తప్ప అదనంగా తీసుకోవట్లేదు అనే విషయాన్ని మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే మొన్న కూడా మీరు చూసారు, ఏదైతే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహారాష్ట్ర అక్రమంగా ప్రాజెక్టు నిర్మాణం చేస్తూ ఉంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మహారాష్ట్ర పోయి అక్కడ ధర్నా చేసి అరెస్ట్ అయిన విషయాన్ని, అంటే ఇట్లా తెలుగు ప్రజల అభివృద్ధి, అందులో ముఖ్యంగా తెలంగాణ ప్రజల అభివృద్ధిని కూడా కాంక్షించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈవేళ కృష్ణ ట్రిబ్యునల్ ప్రకారం మరి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు లభ్యత ఉన్నటువంటి స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, అదేవిధంగా తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు అది న్యాయబద్ధంగా వాటా పంచుకునేటువంటి విధంగా మరి ఒప్పందం ద్వారా వచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మరి ఇటువంటి పరిస్థితుల్లో మొన్న మనం చూసాం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో శ్రీశైలంకి పదహారు వందల టీఎంసీల నీరు మరి పెద్ద ఎత్తున వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఏదైతే ఆ యొక్క కృష్ణా నదికి దిగువన ఆకరణ ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో ఆ ప్రకాశం బ్యారేజ్ నుంచి ఎనిమిది వందల డెబ్బై ఒక్క టీఎంసీలు, అక్షరాల ఎనిమిది వందల డెబ్బై ఒక్క టీఎంసీలు వృధాగా సముద్రంలోకి, బంగాళాఖాతంలోకి, ఉప్పు నీరులోకి కలిసిపోయినటువంటి పరిస్థితి. నేను అడుగుతూ ఉన్నా, అంటే ఏదైతే ఈ యొక్క వృధాగా సముద్రంలోకి పోవడం కంటే ఆ ఏదైతే అదనంగా వచ్చినటువంటి ఆ వరద జలాల్ని అత్యంత వెనకబడినటువంటి కరువు జిల్లాలైనటువంటి రాయలసీమకు, అదేవిధంగా ఫ్లోరైడ్ బాధితులు పెద్ద ఎత్తున ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు మరి ఆ వరద జలాల్ని ఉపయోగించుకుంటే తప్పేంటో మరి ఈవేళ మరి మీరు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ ఏదైతే శ్రీశైలం దగ్గర కూడా మొన్న మనం చూసాం, ఆ కృష్ణానదికి చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదు వరకు మరి కృష్ణా నదికి సంబంధించి ఇన్ఫ్లో వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఆ రకంగా పెద్ద ఎత్తున ఏదైతే కృష్ణా నదికి గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా.
వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నగరం జిల్లా నందిపుర పీఠాధిపతులు గురువారం కలిశారు. భూమి పూజకు ఆయనను ఆహ్వానించారు. ఏప్రిల్ ముప్పైన నందిపురంలో ప్రపంచంలోనే ఎత్తైన నూట ఎనిమిది అడుగుల శ్రీ అర్ధనారీశ్వర స్వామి విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించనున్నారు.
పురుష వేదగంతవ్యం.
తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద్ భవనంలో గురువారం టీటీడీ ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరిలతో కలిసి టీటీడీ చైర్మన్ భక్తులకు వడవడ్డింపు కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ తాను బాధ్యతలు స్వీకరించిన తర్వాత అన్నప్రసాదం మెనూలో భక్తులకు అదనంగా ఒక పదార్థం వడ్డించాలని ఆలోచన కలిగిందన్నారు. ఈ విషయాన్ని సీఎం నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లగా ఆయన అంగీకారంతో వడల వడ్డింపు కార్యక్రమాన్ని ఈ రోజు నుండి ప్రారంభించామన్నారు. ఇప్పటికే భక్తులకు నాణ్యమైన దినుసులతో భక్తులకు రుచికరమైన అన్నప్రసాదాలు అందిస్తున్నట్టు టీటీడీ చైర్మన్ విఆర్ నాయుడు తెలియజేశారు. భక్తులకు పంపిణీ చేసే వడ తయారీలో శనగపప్పు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, సోంపును ఉపయోగించనున్నారు. అన్నప్రసాద కేంద్రంలో ఇకపై ప్రతిరోజు ఉదయం పదిన్నర గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ముప్పై ఐదు వేల వడలను భక్తులకు వడ్డించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు శాంతారాం, డిప్యూటీ ఈవోలు లోకనాథం, రాజేంద్ర, కేటరింగ్ ప్రత్యేక అధికారి శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
జనవరి ఇరవయో తారీఖు నాడే ట్రయల్ రన్ వేశారు మన అధికారులు. అది బాగా సక్సెస్ అయింది, చాలా రుచికరంగా ఉందని చెప్పేసి ఫీడ్బ్యాక్ వచ్చింది. దానికి అనుగుణంగానే కొంత సమయం పట్టింది, ఎందుకంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, వంట కావాల్సిన ముడి సరుకులు అయితేనే ఉంది, దానికి కావాల్సిన సిబ్బంది అయితేనే ఉంది, అవన్నీ సమకూర్చుకోవటం. ఈ రోజు నుంచి ముప్పై ఐదు వేల వేల మందికి వడలు సప్లై చేయాలని అనుకుంటున్నారు. ఇక దీన్ని ఇంకా పెంచి అందరికీ అందుబాటులో తెచ్చేదానికి మన అధికారులు కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో భాగస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది మంచి పరిణామం. భక్తులందరూ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
All of you know that uh, lakh, lakhs of pilgrims come to visit uh, Sri Lord uh, Venkateswara Swami. They, ca- they take uh, Annaprasadam. So mainly in this Tarigonda Vengamamba Annaprasadam complex, number of people have their breakfast, lunch and dinner. So previously there used to be a lot of complaints on the quality of the Annaprasadam, different items supplied. So Honorable C M Sri Nara Chandrababu Naidu Garu directed us that uh, we should give highest priority to the quality of Annaprasadams given to the devotees. So as per that, we have taken number of steps to improve the quality. So basically, starting with uh, the quality of the ingredients which are
Medical మాఫియాగా శ్రీకాకుళం మత్తు పదార్థాల నివారణపై చర్యలు శూన్యం. పేపర్ ప్రకటనకే పరిమితమైన మెగా డిఎస్సీ. పత్రికా సమావేశంలో ఏవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మోచాడ యుగంధర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాసరావులు పిలుపు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలు మెడికల్ మాఫియాగా మారాయని, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి సంతోష్, కొన్న శ్రీనివాసరావులు అన్నారు. నరసన్నపేట కేంద్రంలో ప్రైవేట్ కళాశాలలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లాలో ఆర్ఎంపీ డాక్టర్ నుండి ఎండీ డాక్టర్ల వరకు అధిక మొత్తంలో టెస్టులు, స్కానింగ్ పేరుతో దోపిడీ చేస్తున్నారని, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనలను వ్యతిరేకంగా హాస్పిటల్లో నోటీస్ బోర్డులు ఏర్పాటు చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నప్పటికీ జిల్లా వైద్య శాఖ అధికారి వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఏమిటని వారు ప్రశ్నించారు. అదేవిధంగా పేద ప్రజలు అనారోగ్య పరిస్థితుల్లో డాక్టర్స్ వద్దకు వెళితే ముందుగానే టెస్టులు చేయించాలని, స్కానింగ్ తీయాలని భయపెట్టి వారి వద్ద నుండి సొమ్మును వసూలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు R Aravind, P Vasu, Y Venu, Narayanarao, Bhaskar Rao తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య కారణం ఏంటంటే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. దాంట్లో కనీసం ఎన్నికల ముందు మంత్రి లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాను, మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెడతాను, నిరుద్యోగ యువతను ఆదుకుంటాను, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఇరవై లక్షల మందికి ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ మా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ రోజు మెగా డిఎస్సిని కాలయాపన చేస్తూ ఇప్పుడు తొమ్మిది మాసాలు గడుస్తున్నా ఇంతవరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా పేపర్ల ప్రకటనకి మీడియా మిత్రులు తప్ప తెలియజేయడం తప్ప కానీ పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. తక్షణమే మెగా డిఎస్సి రిలీజ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అదే తరుణంలో కూడా ఈ రోజు చూసుకుంటే ఈ రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వివిధ శాఖల్లో group one, group two, group three, అలాగే మెగా డిఎస్సి, అలాగే అవుట్ సోర్సింగ్ కింద కూడా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా పూర్తి స్థాయిలో ఖాళీలు ఉన్నాయి. అవి తక్షణమే భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఆ తరుణంలో కూడాను గత గత ప్రభుత్వంలో పనిచేసిన రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఈ రోజు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు వస్తే ఐదు వేలు గౌరవవేతనం సరిపోదు, పూర్తి స్థాయిలో పదివేలు గౌరవవేతనం ఇస్తామని చెప్పిన ఆనాడు ఎన్నికల ప్రచారంలో, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆనాడు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఆ హామీని మేము నిలబెట్టుకోవాలని చెప్తున్నాము. అదే పద్ధతిలో కూడా ఏపీ బెవరేజ్ కంపెనీ తరఫున పనిచేస్తున్న వైన్ ప్రభుత్వ వైన్ షాపుల్లో గత గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కూడా ఈ రోజు పదిహేను వేల ఐదు వందల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు తొమ్మిది మాసాలే ఉద్యోగ భద్రత లేక, ఉద్యోగ జీతాలు లేక ఫ్యామిలీలతో ఇబ్బంది పడుతూ ఈ రోజు నన్ను రోడ్డు నడి రోడ్డు మీద పడుతున్నా పట్టించుకున్న ప్రభుత్వం ఆనాడు వీళ్ళందరినీ కాపాడుతాను, ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పి ఎన్నికల హామీ ఇచ్చి నిరుద్యోగ యువతను పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసిందని మేము చెప్తున్నాం. అలాగే అలాంటి పద్ధతులు కాకుండా పూర్తి స్థాయిలో వీళ్ళకి ఏదో పద్ధతిలో ఎక్కడో దగ్గర అకామిడేట్ చేసి పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున యువతను సమీకరించి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఈ జిల్లా కేంద్రంలో కూడా పూర్తి స్థాయిలో ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.